అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో ఈరోజు నెల్లూరు జిల్లా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఆయన ఎక్కడో కేరళలో ఉంటే అరెస్ట్ చేసి సో తీసుకురావడం జరిగింది. సో ఆయన మీద వచ్చినట్టు ఆరోపణలు ఏంటంటే, మైనింగ్లో ఏదో అక్రమాలకు పాల్పడ్డారని చెప్పేసి A1గా ఉన్నటువంటి, A2గా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా హైకోర్టు ముందస్తు బెయిల్ ఇవ్వడం అనేది జరిగింది. సో ఆ బెయిల్ తీసుకున్నారు. సో ఆయన ఏదో పర్సనల్ పని మీద బెంగళూరు నుంచి అలాగ కేరళ తిరగడంతో అక్కడ అరెస్ట్ చేయడం అనేది జరిగింది. సో మళ్ళీ ఆయన మీద ఇంకొక కేసు, ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద ఆయన మీద మళ్ళీ ఇంకో కేసు నమోదు చేయడం జరిగింది. సో ఆ కేసు నేపథ్యంతో ఆయన్ని ఈరోజు అరెస్ట్ చేయడం అనేది జరిగింది. సో ప్రతిరోజు కూడా ఏదో ఒక జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అరెస్టులు చేస్తూ ఉన్నారు. సో అరెస్ట్ చేసిన వాటి అంటే వాళ్ళకు కూడా ఒక కేసులో బెయిల్ వస్తే మళ్ళీ ఇంకొక కేసు వేసి వాళ్ళని కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పే పరిస్థితి అయితే మన ఆంధ్రప్రదేశ్లో ప్రతిరోజు కనిపిస్తూ ఉంది. సో ఇలా చూసుకుంటే మనం ప్రతిరోజు ఈ కేసులు, ఈ గొడవలు, ఈ ఇబ్బందుల వల్ల టైం అనేది కాలక్షేపం చేస్తూ ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వం. ఎందుకంటే వీళ్ళు ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాల్ని ఎవరూ ప్రశ్నించే విధంగా లేకుండా వీళ్ళు రోజు ఏదో ఒక డైవర్షన్ పాలిటిక్స్, అంటే రోజు ఏదో ఒక విషయాన్ని ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చి ఆ విషయం గురించి ప్రజలు చర్చించుకునే విధంగా అనేది డైవర్షన్ పాలిటిక్స్ కోసం ఇలా అరెస్టులు చేస్తున్నారా అనేది ఒక అభిప్రాయం అయితే ప్రజల్లో ఉంది. సో ఏదైనప్పటికీ కూడా మన రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అనేది కొనసాగే పరిస్థితి మనకి కనబడుతూ ఉంది. సో చూడగలగాలి ఇవన్నీ కూడా ఎంత దూరం వెళ్ళి ఆగుతాయి అనేది. సో కాకాని గోవర్ధన్ గారిని ఈరోజే మళ్ళా కోర్టులో సబ్మిట్ చేయడం జరిగింది. ఆయనకి 14 రోజుల పాటు రిమాండ్ విధించడం జరిగింది. సో ఆయన కేసులో ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడం వల్ల ఆయనకి